నమస్కారం అండి. ఈరోజు ఈ హెల్మెట్ యొక్క ధరించడం వల్ల మన ప్రాణాలను ఏ విధంగా కాపాడుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇక్కడ మన తడాల వీరబాబు ఆయన చనిపోయిన దాని సందర్భంగా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దీనికి ఈ సంజీవని బ్లడ్ బ్యాంక్ వీళ్ళు, తర్వాత ఈ సంకల్పం ఫౌండేషన్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. వీళ్ళు కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ముందుగా ఈ మధ్యన యువత చాలా ర్యాష్గా డ్రైవింగ్ చేయడం, కొంచెం మద్యం మత్తులో డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళ ప్రాణాలకే కాకుండా అవతల వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదంలో పడేస్తున్నారు. ఈ యాక్సిడెంట్స్ అనేది చాలా ఎక్కువగా అవుతున్నాయి. దానివల్ల కుటుంబాలన్నీ కూడా చాలా చిన్నాభిన్నం అవుతున్నాయి. అందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని చెప్పేసి, దానివల్ల వాళ్ళ ప్రాణంతో పాటు పక్కనున్న వాళ్ళు, ఎదురుగా వచ్చే వాళ్ళు ఎవరు ఏది యాక్సిడెంట్ అయినా కూడా ప్రయాణం చేయడం వల్ల ఫైన్స్ కూడా ఇదివరకు కన్నా ఇప్పుడు ఎక్కువగా అయినాయి. హెల్మెటే కాకుండా మిగిలిన డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇలాగా మోటార్ వెహికల్ యాక్ట్ అన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ గా ఉంది. ఎందుకంటే ఈ లైసెన్స్ లేకుండా నడిపితే, అలాగే బండికి ఇన్సూరెన్స్ చేయించుకోకపోయినా, మెయిన్ గా లైసెన్స్ లేకుండా బండి నడిపితే వాళ్ళకే కాకుండా వాళ్ళ పేరెంట్స్ అయితే పేరెంట్స్, లేదంటే ఆ బండి యజమాని ఎవరైతే వేరే వాళ్ళ బండి ఇలా వేసుకుని వెళ్ళి యాక్సిడెంట్ చేసినా వాళ్ళను కూడా శిక్షార్హం చేయడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన యాక్ట్ పరంగా అందులో కూడా పనిష్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ హిట్ అండ్ రన్స్, ఎవరైనా యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతే, బైక్ అవని లారీ అవనివ్వండి, ఏదైనా హిట్ అండ్ రన్ యాక్సిడెంట్ చేస్తే అది కూడా దాంట్లో కూడా అది యాక్చువల్ గా మర్డర్ కింద ఈక్వల్ గా అన్నట్టుగా చూస్తూ దాన్ని కూడా సెక్షన్ ఆల్టర్ చేయడం జరుగుతుందండి. ఎవరైనా ఇమీడియట్ ఒకవేళ యాక్సిడెంట్ కావాలని ఎవరు యాక్సిడెంట్ చేయరు, అనుకోకుండా జరిగిన సందర్భంలో అక్కడి నుంచి వెళ్ళిపోకుండా వెంటనే వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లడం, ప్రథమ చికిత్స చేయించడం వాళ్ళ యొక్క కర్తవ్యంగా భావించి అటువంటి వెంటనే మనకి పోలీసుకి 112కి వీళ్ళు ఎవరికైనా ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్లి డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటేనే తర్వాత ఏదైనా ఇన్సూరెన్స్ కానీ ఇంకోటి ఏదైనా కానీ వర్తిస్తాయి. ఈ డ్రైవింగ్ లైసెన్స్ లేని సందర్భంలో బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క రూపాయి కూడా రాదండి. అందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ చేసుకోవాలి. అది 18 ఇయర్స్ నిండిన వాళ్ళందరూ కూడా కంపల్సరీ వాళ్ళు అర్హులవుతారు. వాళ్ళందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని అదేవిధంగా బండికి యొక్క రికార్డు కూడా ఫుల్ గా ఉండాలి. వీటన్నిటితో పాటు హెల్మెట్ కూడా కంపల్సరీ ధరించి ప్రయాణించాలని చెప్పి కోరుకుంటున్నాను అండి. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. అంటే ఇప్పుడు పార్షియల్ గా ఇమీడియట్లీ హాస్పిటల్లో జాయిన్ చేస్తే వాళ్ళకి 2 lakhs వరకు అనుకుంటా. అది ఆల్రెడీ కొన్ని స్టేట్ లో పైలట్ ప్రాజెక్ట్ జరుగుతుంది, మనకు కూడా ట్రై చేస్తున్నారు, అవుతుంది అది కూడాను. ఎందుకంటే ఇమీడియట్లీ హాస్పిటల్లో జాయిన్ చేసినందుకు వాళ్ళు ఏమీ రూపాయి కట్టక్కర్లేదు, వాళ్ళు ఫస్ట్ ట్రీట్మెంట్ చేస్తారు. తర్వాత అక్కడ ఉన్న వర్తించిన దాన్ని బట్టి ఇంకా ఎక్స్ట్రా అయితే అప్పుడు తర్వాత చేసుకోవచ్చు. అలాగే ఈ హిట్ అండ్ రన్ లో వెళ్ళిపోయిన వాళ్ళకి మరణిస్తే 2 lakhs rupees, అంటే ఎవరన్నది వెహికల్ ఎవరన్నది తెలియదు కాబట్టి. అలాగే మామూలుగా కొంచెం ఫ్రాక్చర్లు అటువంటి ఏమైనా ఇంజురీస్, గ్రీవియస్ ఇంజురీస్ అయితే 50,000, అది కూడా ఇమీడియట్లీ మీరు ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత అప్లై చేసుకుంటే వెంటనే ఆ డబ్బులు కూడా రిలీజ్ చేస్తున్నారు. అవి కూడా విక్టిమ్ కాంపెన్సేషన్ కింద.